ఆదిత్య హృదయం. వ్యోమనాథస్తమో భేది ఋగ్యజుస్సామపారగః ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీధి ప్లవంగమః ఆతపీ మండలీ మృత్యుః పింగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజాః రక్త సర్వభవోద్భవ. ఆకాశమునకు అధిపతి అయినవాడు, రాహువును ఛేదించు లక్షణము గలవాడు, పూర్వాన్నమున ఋగ్వేద రూపము, మధ్యాహ్న సమయమున యజుర్వేద రూపమును, సాయం సమయమున సామవేద రూపమునను అలరారుచుండెడివాడు, ఘనముగా వర్షాలను కురిపించుచుండువాడు, అందువల్లనే జలములను వర్షింపజేయువాడు అని ఖ్యాతి వహించెను. వింధ్యగిరి మార్గమున అతివేగముగా సంచరించువాడు, వేడిని కలి